రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కమ్యూనిస్టుల పాత్ర కీలకమని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గుర్తు చేశారు. కానీ అధికారం చేపట్టాక ఆ పార్టీ తమను విస్మరించిందన్నారు. ఇండీ కూటమిలోని అన్ని పార్టీలని ఏకతాటిపైకి తీసుకురావడంలో ఆ పార్టీ విఫలమైందని విమర్శించారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలతో దేశ రాజకీయాలు ప్రమాదంలో పడ్డాయన్న కూనంనేని అన్ని మతాలను బీజేపీ రెచ్చగొడుతుందన్నారు. కులగణనపై బీజేపీ కుట్రలు చేస్తోందని తిప్పికొట్టేందుకు ప్రజాతంత్ర శక్తులన్నీ ఏకం కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని పేర్కొన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నామని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే దానిపై చర్చిస్తున్నామని కూనంనేని వివరించారు.
కలుపుకుని పోవటం వాళ్ళకి చేత కావట్లేదు. తెలంగాణలో ఆ కొద్దిగా కలుపుకోబట్టి అధికారంలోకి వచ్చారు. అదే పద్ధతుల్లో అన్ని రాష్ట్రాల్లో ఎందుకు కలుపుకోలేకపోతున్నారు? ఇంకా మరి ఎప్పుడు మీకు జ్ఞానోదయం అవుతుంది, ఎప్పుడు గుణపాఠం వస్తుంది నాకు తెలవట్లేదు. స్థానిక సంస్థలకు సంబంధించి మా బలం ఉన్న చోట మేము ఫైట్ చేస్తాం. కాంగ్రెస్కి మంచి ఆలోచన ఉండి ఇద్దరం కలుద్దామని కలిసి వస్తే మంచిది, మేము కూడా వాళ్ళకి చెబుతాం. లేదు మేమే అధికారంలో ఉన్నాం, మీతో అవసరం లేదు అనుకుంటే వాళ్ళ ఇష్టం. మాతో కలిసి వచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కలుపుకుని, ఎక్సెప్ట్ బీజేపీ కలుపుకుని మేము కూడా ముందుకెళ్తాం.